లయన్స్ క్లబ్ Tirupati శ్రీ శ్రీనివాస అధ్యక్షులుగా ఆర్కాట్ కృష్ణప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. Tirupati లోని ఓ ప్రైవేట్ హోటల్లో Lions Club of Tirupati Sri Srinivasa నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోత్ హాస్పిటల్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, అతిథులుగా లయన్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు చంద్రారెడ్డి, భక్తవత్సలరెడ్డి, ప్రతాప్ యాదవ్లు విచ్చేశారు. లయన్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధుల సమక్షంలో లయన్స్ క్లబ్ Tirupati శ్రీ శ్రీనివాస వ్యవస్థాపక అధ్యక్షులుగా ఆర్కాట్ కృష్ణప్రసాద్, ఉపాధ్యక్షులుగా కేసీ లోకేష్, మబ్బు వాసుదేవరెడ్డి, కార్యదర్శిగా జగన్నాథం, కోశాధికారిగా బెల్లంకొండ సురేష్, కోఆర్డినేటర్గా డాక్టర్ వంశీ, డైరెక్టర్లుగా ఈశ్వరెడ్డి, ఈశ్వర్ ప్రకాష్, బాసికర్ల రఘు, కమలమ్మ, శాంతి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరిలో సేవాగుణం కలిగి ఉండాలని, దానికి మంచి విలువలు గల సంస్థను ఎంచుకోవడం చాలా ముఖ్యమని, అందులో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లయన్స్ క్లబ్ సంస్థలో సేవ చేయడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. తర్వాత ముఖ్య అతిథి డాక్టర్ హరిప్రసాద్ మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవ అని, లయన్స్ క్లబ్ లాంటి సేవా సంస్థలు పేదల పాలిట పెన్నిదిలా ఉన్నదని, ఇలాంటి సంస్థలో ఆర్కాట్ కృష్ణప్రసాద్ లాంటి సేవాగుణం కలిగిన వ్యక్తులు అవసరమని కొనియాడారు. తర్వాత లయన్స్ క్లబ్ Tirupati శ్రీ శ్రీనివాస చార్టును, సర్టిఫికేట్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor Pasupuleti Hariprasad, Arcot Krishnaprasad, Jagannatham, Basikarla Raghu, Lions International ప్రతినిధులు రామచంద్రారెడ్డి, సోమయ్య, వికాస్, రాజేంద్ర ప్రసాద్, శేషాద్రి తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్, ఈ ఇన్కమింగ్ ఎలక్టెడ్ ప్రెసిడెంట్ కృష్ణప్రసాద్ గారిని డయాస్ మీద రావాల్సిందిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.
1917లో మొదలై ఈరోజు దాదాపు 107 సంవత్సరాలు ఫుల్ఫిల్ చేసుకుని ఎన్నో లక్షల మంది అక్రాస్ the world ఈ లయన్స్ క్లబ్లో ఉన్నారంటే, ఈ లయన్స్ క్లబ్లో ఉన్న వాళ్ళంతా మనసున్న వాళ్ళు, ధనం ఉన్న వాళ్ళు అనుకోవద్దండి. ధనం ఉండాల్సిన పని లేదు, సహాయం చేయాలనే మనసు ఉండాలి. మనసు ఉంటే ఖచ్చితంగా మనం సహాయం చేయగలం. నువ్వు 10 లక్షలు ఒక సహాయం చేయాలనుకుంటే నీ దగ్గర 10,000 ఉన్నా 10 లక్షలు కావాలంటే ఎంత, 10 100 మంది కావాలి. 100 మంది 10,000 ఇచ్చేవాళ్ళు నువ్వు పట్టుకోగలిగితే 10 లక్షలు చేయగలవు.
ఫోన్పే ఇదే నెంబరు. హలో,
కానీ ఆ మనసు ఉండాలి, ఆ 100 మంది ఆ 10 లక్షలు నేను చేయాలి అని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఫోన్ చేస్తా.
అలాంటి చేయడానికి ఒక great platform is the Lions Club. ఎందుకంటే ఒక్క మనిషి చాలా పనులు ఒక్క మనిషి చేయలేడు. ఒక్క మనిషి చేయలేని పని ఒక వ్యవస్థ చేయగలదు. ఆ వ్యవస్థే లయన్స్ క్లబ్. అది అందుకే ఆ లయన్స్ క్లబ్ ఈరోజు ఇంత పేరుంది. ఈ లయన్స్ క్లబ్లో మన కేపీ, నేను Krishnaprasad is a fantastic person.
ఇక్కడ సీను
అతను ఏదో ఒక చేయాలని తపన ఎప్పుడు నువ్వు మనం గమనిస్తే ఆయన he has done so much of charity, so much of awareness programs, so many programs.
ఏమన్నావు?
So అలాగా చేయాలని తపన కలిగిన వాళ్ళు మాత్రమే వీళ్ళు ఒక టీమ్గా ఏర్పడి ఈరోజు శ్రీ శ్రీనివాస సార్ ఇందాకన్నారు నెక్స్ట్ టైం 25 మందికి 25 మంది రావాలని నేను కూడా మీతో ఏకీభవిస్తున్నాను సార్.
పసుపులేటి హరిప్రసాద్ గారు Tirupati లో మెడికల్ కాలేజీలో వైద్య విద్యను అభ్యసించి ఎన్నో సంవత్సరాలుగా Tirupati లో బోత్ హాస్పిటల్ను స్థాపించి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. వీరి తల్లిదండ్రులు తండ్రి విజయరాఘవయ్య గారు, తల్లి పద్మా గారుల రెండో సంతానమైన పసుపులేటి హరిప్రసాద్ గారు చిన్నతనం నుంచి చదువుల పట్ల, నాయకత్వాల పట్ల ఎంతో ఆసక్తితో ఈరోజు ఒక మంచి లీడర్గాను మంచి డాక్టర్గాను Tirupati లో వెలుగొందుతున్నారు. వీరి ధర్మపత్ని అయినటువంటి శ్రీ గౌరీ గారు హౌస్ వైఫ్గా ఉన్నారు. అలాగే వీరి పిల్లలైనటువంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయి. సార్కి అమ్మాయి పేరు మీనాక్షి గారు. వారు కూడా తండ్రి బాటలోనే వైద్య విద్యను ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. అలాగే సార్ వాళ్ళ అబ్బాయి Raghu Venkat inter second year చదువుతున్నారు. వీరు సమాజ సేవ పట్ల ముందు నుంచి ఎంతో మందికి నాకు తెలిసి వైద్య ఫ్రీగా ఆపరేషన్లు కానీ, సార్కి ఎన్నుముక మన ఎముకలేని చేయి సార్ది, ఎందుకంటే ఎంతో మందికి ఉచితంగా మన మెడికల్ కానీ ఆపరేషన్ కానీ ఎంత డబ్బులు తీసుకొని ఎంతో మందికి చేశారు. ఇప్పుడు కూడా సమాజంలో ఏదో ఒకటి చేయాలని ఎన్నో ఏళ్ళుగా జనసేన పార్టీలో చేరి ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తి ఈరోజు మన లయన్స్ క్లబ్కి ముఖ్య అతిథి రావడం మాకంత గర్వకారణం.